హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు you and them, మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చూద్దామండి. నాయిస్ వస్తుందని చెప్తున్నారండి, రాకుండా చూసుకుంటానండి ఇక ముందు. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. రీడింగ్ చూస్తూ దీనిలోనే బాధపడుతూ కూర్చోకండి అమ్మా. మీరు స్ట్రాంగ్గా తయారై మీ కెరీరు ఏ విధంగా ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు దాన్ని చూసుకుంటూ ఉండండి. ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్ అవుతారో మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే అవకాశం దగ్గరలో ఉందని అర్థం అన్నమాట. యూనివర్స్ ఏం చేస్తుందంటే మన సమస్యల్ని చూస్తుంది. ఎంతవరకు అడ్జస్ట్ అవ్వగలుగుతున్నారు వీళ్ళు, ఎంత సమస్య వారు పార్ట్నర్ ఇచ్చినా వీరు అడ్జస్ట్ అవుతున్నారు, వీళ్ళకి తెలియాలి, వీరికి బయట ప్రపంచం తెలియాలి, వీరు బతక బతకాలంటే ఈ పెయిన్తో బతకూడదు. ఈ పెయిన్తో వారు జీవిస్తే జీవితాంతం చాలా కష్టం కదా. అందువల్ల దానికి సొల్యూషన్ వీరు తెలుసుకోవాలి, వీరు స్ట్రాంగ్గా తయారవ్వాలి. స్ట్రాంగ్గా తయారైనప్పుడు మీకు కావాల్సింది మీకు తెలిసినప్పుడు ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేసే ఆస్కారం ఉంటుంది అని చెప్పి యూనివర్స్ ఆలోచిస్తుందండి. అందుకని చూస్తుంది, మీరేమైనా యాక్షన్ తీసుకుంటారేమో, వీరు ఇంత పెయిన్ ఆలో పడుతున్నారు కదా వీళ్ళ పర్సన్ ద్వారా, చూ తీసుకుంటారేమో యాక్షన్ అని చూస్తుంది. మీరు తీసుకోరు. అప్పుడు యూనివర్స్ ఎంటర్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే యూనివర్స్ ఎంటర్ అవుతుందో యూనివర్స్ తీ యాక్షన్ సీరియస్గా ఉంటుంది. చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్స్ రిలేషన్షిప్లో సఫర్ అవుతున్నారండి చాలామంది. కొంతమంది అమాయకత్వంగా అమాయకత్వంగా ఉండటం వల్ల సఫర్ అవుతున్నారు. కొంతమంది జాబ్స్ చేస్తూ కూడా సఫర్ అవుతున్నారు. మంచి పొజిషన్లో ఉంటూ కూడా సఫర్ అవుతున్నారు. వాళ్ళ పార్ట్నర్ ద్వారా, ఆ పార్ట్నర్ కుటుంబం ద్వారా సఫర్ అవుతూ సఫర్ అవుతున్నారు. అటు మగవారు కానీ ఇటు ఆడవారు కానీ.
ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు అయిన పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. గతంలో చేసినవి కూడా మీకు రీసెంట్ టైంలో మీ ముందుకు వచ్చినాయి అంటే మీకు దానిలో మీకు తెలియాల్సిన సందేశం ఏదో ఉందని అర్థం అన్నమాట. అలా వాటిని తీసు వాటిని చూసినట్లయితే వాటిలో ఆ రీడింగ్లో మీకు సంబంధించినవి ఏవో ఒకటి రెండు పాయింట్స్ ఉండి మీ ముందుకు వచ్చిందని అర్థం. అలా చూసి తెలుసుకోండి. చాలా చక్కగా ఆదరిస్తున్నారు, thank you అండి. ఏదైనా సజెషన్స్ ఇవ్వాలన్నా ఇవ్వండి, అందరం పుడుతూనే నేర్చుకోం కదా, తెలియని తెలుసుకుందాం. ఓకే అండి, రీడింగ్లోకి వెళ్దాం. You versus them, Ace of Wands, Nine of Swords. మీరు చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నారండి. మీలో క్రియేటివ్ థాట్స్, థింకింగ్, క్రియేటివ్గా ఏం చేయొచ్చు ఏంటి అనేది ఆలోచిస్తున్నారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు, ఫ్యాషనబుల్గా ఉండాలనుకుంటున్నారు, ఒక చేయాలి అనే తపన మీలో ఎక్కువగా ఉంది, ఆ ఎనర్జీ ఎక్కువగా ఉంది. మంచి పొజిషన్కి వెళ్ళాలి, కష్టపడాలి, ఏదైనా నేను చేయగలను అన్న తత్వంలో ఉన్నారు మీరు. రిలేషన్ పరంగా మీరు ఏం ఆలోచిస్తున్నారంటే న్యూ బిగినింగ్ కావాలి, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలి, తను త్వరగా త్వరగా మీ యాక్షన్ తీసుకుంటే బాగుండు, యాక్షన్ తీసుకొని హ్యాపీ ఫ్యామిలీ అవ్వాలని ఫీల్ అవుతున్నారండి. కొంతమంది వర్క్ కొంచెం చుట్టుపక్కల ట్రావెల్ చేసి వర్క్ చేసుకొని వస్తున్నారన్నమాట. హెల్త్ పరంగా పర్లేదండి, బాగానే హెల్తీగా ఉన్నారు ఇప్పుడు, not bad.
ఇంతకుముందు ఏదైనా తర్వాత చేద్దాంలే, ఇప్పుడు ఇప్పుడు నేను చేయలేను అన్న ఫీలింగ్ ఉండేది మీలో. ఎనర్జీ తక్కువగా ఉండేది, విసుగ్గా ఉండేది. ఇప్పుడు పర్లేదండి, మీరు మంచి పొజిషన్లోనే ఉన్నారు. లవర్స్, మీ పర్సన్తో కలవాలి, మీ పర్సన్తో రొమాంటికల్గా ఉండాలి, రీయూనియన్ అవ్వాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి మీ రిలేషన్షిప్ అని చెప్పి ఆలోచిస్తున్నారండి. మీది డివైన్ కలిపిన బంధం. గతంలో మీరు ఇంబ్యాలెన్స్డ్గా ఉండేవారు, గొడవలు, కోపం, చాయిస్ మీకు నచ్చినవి మీకు తెలియ అంటే మీరు చేసే తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదనేది ఆలోచించకుండా తీసుకునేవారు. ఇప్పుడు మీరు ఆలోచించుకునే తత్వం మీలో వచ్చింది. కానీ మీ పర్సన్ని చాలా ఇష్టపడుతున్నారు. ఇది మీ డివైన్ కలిపిన బంధం అని మీరు అనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ త్వరలో కలుసుకొని మీరు హ్యాపీగా మీ పర్సన్తో ఉండాలని కోరుకుంటున్నారు. Page of swords. క్యూరియా క్యూరియాసిటీ ఎక్కువ ఉందండి. నాలెడ్జ్ కూడా బాగా తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. క్లియర్గా కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు. ఏదైనా సమస్య వచ్చినా వెంటనే అలర్ట్ అవుతున్నారు, ఎందుకు వచ్చింది ఏంటి అనేది. మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నారు మీరు ఇప్పుడు. ఇక ముందు రిలేషన్ స్టార్ట్ అయినా మంచిగా ఆర్గ్యుమెంట్స్ లేకుండా మీ పార్ట్నర్తో హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. స్పై చేస్తున్నారండి, మీ పర్సన్ని స్పై చేస్తున్నారు మీరు.
కొత్తగా మీరు కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు, చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. ఇప్పుడు ఏదైనా ఇంతకుముందు భయపడేవారు గతంలో, ఇప్పుడు ఏదైనా భయం లేకుండా ముందడుగు వేస్తున్నారు. చాలా బెటర్ పర్సన్గా తయారయ్యారండి మీరు. మీరు మీ పర్సన్ని చాలా అట్రాక్ట్ పర్సన్కి చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీ మీరేమో మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఏమో ఇమ్మెచ్యూర్గా ఉన్నారు. మీరు చాలా కేరింగ్ పర్సన్ అండి, నర్చరింగ్ పర్సన్. ఇంటి ఇంటిని ఏ విధంగా చూసుకో చూసుకోవాలి, ఇంట్లో పర్సన్స్ని ఏ విధంగా వారిని చూడాలి, అవన్నీ మీరు చాలా చక్కగా చూసుకున్న పర్సన్ అన్నమాట. చాలా సెన్సిబుల్గా ఉంటారు, ప్రాక్టికల్ తక్కువ, ఎక్కువ ఎమోషనల్గా ఉంటారు. అలాంటిది ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా తయారయ్యారు, లగ్జరియస్గా ఉంటున్నారు. ఇప్పుడు మీరు చాలా ఇండిపెండెంట్గా తయారయ్యారు, చాలా స్టేబుల్ పర్సన్ స్టేబుల్ పర్సన్గా తయారయ్యారు. కాకపోతే రిలేషన్షిప్ లేదు అని మీ మనసులో ఎప్పుడూ తొలుస్తూ ఉంటుంది. హ్యాపీ రిలేషన్ కావాలని చాలా ఇష్టపడుతున్నారండి మీరు. త్వరలో రిలేషన్షిప్ మంచిగా సెటిల్ అవ్వాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. చాలా బాధపడుతున్నారు. ఎంతకాలం ఈ విధంగా డిస్టెన్స్లో ఉండాలి? ఈ డిస్టెన్స్లో ఉన్నప్పుడు మీరు మీరు చాలా లెసన్స్ నేర్చుకున్నారనమాట. స్ట్రగుల్స్ నుంచి ఏ విధంగా బయటికి రావాలి, ఆ పెయిన్ నుంచి ఏ విధంగా బయటికి రావాలి అనేది మీరు నేర్చుకోగలిగారు. ఇంకొంచెం మీరు స్టామినా పెట్టగలిగితే, ఇంకొంచెం గెయిన్ అవ్వగలిగితే మీరు మంచి ఫార్వర్డ్ ఉంటుందండి మీ లైఫ్లో. మీ ప్రొఫెషన్లో మీరు మంచిగా ఎదగలరు.
హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ సపరేషన్లో వారు గుర్తొచ్చినప్పుడు మీరు విచారంగా ఉండటం, దుఃఖపడటం, లాస్ అయిపోయామన్న బాధ, ఒక ట్రామా లాగా కన్నీరు గారుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ ట్రస్ట్ని తను బ్రేక్ చేశారని చెప్పి ఫీల్ అవుతున్నారు. కానీ ఇక ముందు ఇన్ని సమస్యలు ఎదుర్కొన్నాం, ఇప్పుడు హ్యాపీగా ఉండాలనుకుంటున్నాం, ఒక అండర్స్టాండింగ్ వచ్చింది. తనేంటి, తన బిహేవియర్ ఏంటి, నేనేంటి, నేను నా పరిస్థితులు ఏంటి, ఏ విధంగా రిలేషన్షిప్లో ఉండాలి అనేది ఇప్పుడు మీకు తెలిసింది. థర్డ్ పర్సన్ ఇన్ ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫైనాన్షియల్గా లాస్ అయి ఉన్నారు. రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, రీకన్సిలేషన్ కోసం. చాలా ఎమోషనల్గా ఉన్నారు. హ్యాపీగా ఉన్నారండి మీరు. స్టెబిలిటీ ఉంది, సెక్యూర్గా సెక్యూరిటీ పరంగా పర్ బాగానే ఉన్నారు, చాలా స్టేబుల్గా ఉన్నారు మీరు ఇప్పుడు. ఇప్పుడు ఈ టైంలో మీ పర్సన్ వస్తే ఇంకా హ్యాపీగా ఉంటామన్న ఫీలింగ్ మీకు. ఇప్పుడు అబండెన్స్ పర్సన్గా ఉన్నారు మీరు, ఒక సక్సెస్ లైఫ్లో ఉన్నారు. ఫ్యామిలీలో బిజినెస్ మీరే సొంతగా పెట్టుకొని లీడ్ చేస్తున్నారన్నమాట. అలాంటి పొజిషన్లో ఉన్నారండి ఇప్పుడు మీరు. మీ పర్సన్ చూద్దాం. ఓవరాల్గా మీరు బాగానే డెవలప్ అయ్యారండి. చక్కగా మీ లైఫ్ని మీరు లీడ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, స్ట్రాంగ్ అయ్యారు, స్టేబుల్గా ఉన్నారు. చాలా బాగుందండి మీ రీడింగ్.
మీ పర్సన్ చూద్దాం. నైన్ ఆఫ్ స్వార్డ్స్. తను చాలా రిగ్రెట్ అవుతున్నారండి. నిద్రలేని రాత్రులు చాలా ఉన్నాయి. భయం, ఆందోళన, తన్ని ఎవరు పట్టించుకోవట్లేదు అన్న బాధ, తన తను చాలా నెగిటివ్గా థింకింగ్ చేస్తున్నారు. తనకి చెడు కలలు కూడా వస్తున్నాయి అన్నమాట. ఆ విధంగా బాధపడుతున్నారు. డిప్రెషన్లో ఉన్నారండి, చాలా ఆందోళనగా ఉన్నారు. డిప్రెషన్ తన్ని ఇబ్బంది పెడుతుంది. యాంగ్జైటీ, ఆందోళన ఎక్కువగా ఉంది. కెరియర్లో కూడా రిగ్రెట్ అవుతున్నారు. తను బాగా స్ట్రెస్ ఉంది తన కెరియర్లో, రిజల్ట్ కరెక్ట్గా లేదు. తను డిప్రెషన్ మోడ్లో ఉన్నారండి ప్రస్తుతం. తను చేసింది తను తనకు తెలుస్తుంది, మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారు ఏంటి అవన్నీ తనకి తెలుస్తున్నాయి అన్నమాట. ఆ ఇబ్బందులు తలుచుకొని ఇలా చేసి ఉండాల్సింది కాదు, ఇప్పుడు నేను నా పరిస్థితి ఏంటి, మీరు అంత బాగా చూసుకున్నారు తన్ని. Three of cups, friendship. వీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు వారి ఫ్రెండ్స్తో, వారి కమ్యూనిటీతో, గ్రూప్ వారి గ్రూపు ఎక్కడైతే వారు జాబ్ చేస్తున్నారో అక్కడ సోషల్ ఈవెంట్స్లో పాల్గొంటున్నారు. మీ రిలేషన్షిప్ను మరలా కలవాలి, మళ్ళీ హ్యాపీగా మీతో రిలేషన్షిప్ కావాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది, అందువల్ల తను డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. తను వారు చెప్పే గాసిప్స్ అన్నీ వింటున్నారన్నమాట. ఏది మంచి ఏది చెడు అని తను బేరీజ్ వేయలేకపోతున్నారు, డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఎవరు ఏది చెప్తే అది నమ్ముతున్నారు. అందువల్ల తను చాలా సఫర్ అవుతున్నారు. మీతో రీయూ రీయూనియన్ అవ్వాలని మాత్రం తన మనసులో ఉందండి.
Wheel of fortune. తను చేంజ్ కావాలి, లైఫ్లో చేంజ్ రావాలి, నా లైఫ్ ఈ విధంగా ఉంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. కానీ ఇది గుడ్ లక్ కార్డ్ అండి, కర్మ కార్డు. ఏదైతే కర్మ, మంచి కర్మ చేస్తే మంచి గుడ్ లక్ వస్తుంది, చెడు కర్మ చేస్తే బ్యాడ్ లక్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మీరు కష్టపడి ఉన్నట్లయితే నెక్స్ట్ గుడ్ లక్ వెళ్ళిపో వెళ్తారు. గుడ్ లక్లో ఉన్నారనుకోండి, మంచిగా హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్లో ఉంటే బ్యాడ్ లక్ వెళ్తారన్నమాట. అలాంటి కార్డు ఇది. కర్మ బేస్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ తను హ్యాపీ రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. తన తనలో తను చాలా మార్పులు తెచ్చుకుంటున్నారు. ఇది డివైన్ కలిపిన బంధం అనుకుంటున్నారు. మీ పట్ల చాలా మంచి భావం ఉందండి తనకి. మీరు తనకి తన సోల్మేట్ అని తను ఫీల్ అవుతున్నారు. తనకి కెరీర్ పరంగా కూడా న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి, దానిలో సక్సెస్ ఉంటుంది అని చెప్పి యూనివర్స్ తెలుపుతున్నారన్నమాట. మిమ్మల్ని మోసం చేశారు. ఆ భావం తనలో ఎప్పుడూ మనిషిని పిండేస్తుందండి. మిమ్మల్ని చాలా మోసం చేశాను అని చెప్పి తను బాధపడుతున్నారు. అలానే తనను కూడా కొంతమంది మోసం చేశారని తను ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు తను మిమ్మల్ని మోసం చేస్తే తన్ని వేరే వారు మోసం చేశారన్నమాట. అలా కూడా జరిగింది. ఏదైతే తను మీ పట్ల ఒక స్ట్రాటజీ ప్రకారం తను చేశారో అలానే ఇతరుల పట్ల తను కూడా అలానే మోసపోయాను అని చెప్పి తను బాధపడుతున్నారు. కన్నింగ్ పర్సన్ అండి ఈ పర్సన్. కనపడరు, చేసే చేస్తారు కానీ అది మీకే తెలుసు, ఇంకెవరికి తెలియదు. లాయల్టీ ఉండదు, అన్నీ అబద్ధాలే, చీటింగ్, చెప్పిన మాట మీద నిలబడరు, వేరే వేరే కనెక్షన్స్ వైపు చూస్తూ ఉంటారు కొంతమంది, అందరికి కాదు కొంతమంది మాత్రమే. ఎప్పుడైతే ఒకరిని మోసం చేస్తారో భగవంతుడు ఊరుకోడమ్మా, ముందు వెనక అంతే. ముందు మిమ్మల్ని చీట్ చేశారు, ఇప్పుడు వేరే వారు తనని చీట్ చేశారు.
ఫైనాన్షియల్గా కూడా కొంచెం లాస్ అయ్యాను అని చెప్పి బాధపడుతున్నారు. తన్ని చీటింగ్ చేశారు కొంతమంది, తను ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఏదైతే తను మీకు చేశారో అదే చీటింగ్ తనకి ఎదురైంది. ఇప్పుడు నేను నేను ఎలా బాధపడుతున్నానో మీరు కూడా అలానే బాధపడి ఉంటారు కదా అని తనకు తెలుస్తుంది. ఇప్పుడు హెల్త్ పరంగా కూడా అంతగా లేదు, హ్యాపీగా లేరు, హెల్దీగా లేరు. టెన్ ఆఫ్ స్వార్డ్స్, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఏది పట్టుకున్నా ఫెయిల్యూర్ అవుతుంది, తన జీవితమే కొలాప్స్ అయిందని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఈ చేదు అనుభవాలు, జీవితం అంతా అయిపోయిందా అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీతో రిలేషన్షిప్ న్యూ బిగినింగ్ కావాలి, సెకండ్ ఛాన్స్ అయినా మీతో రిలేషన్షిప్ కావాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్షిప్ సెపరేషన్కి వెళ్ళటం వల్ల దానివల్ల తను చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. తను చేసిన మోసానికి, తను ఇంకొకరు ఇంకొకరి ద్వారా మోసపోయినందుకు చాలా బాధపడుతున్నారు. ఎవరిని నమ్మకూడదు, నా పర్సన్ మాట నేను వినకుండా ఈ విధంగా చేసుకున్నాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. తనకి ఎక్కువ బ్యాక్ పెయిన్ ఉండే అవకాశం ఉంటుంది. ఎవరికి సంబంధించినవి వారు తీసుకోండి. దీనిలో చాలామంది ఎనర్జీస్ కలుస్తూ ఉంటాయి. మీకు సంబంధించినవి మీరు తీసుకోండి, కానివి వదిలేసేయండి అమ్మ. నైట్ ఆఫ్ వ్యాండ్స్, చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు, కరేజియస్గా మీ దగ్గరికి రావాలని ఫీల్ అవుతున్నారు. యాక్షన్ తీసుకోవాలి, తను ఒక ఫ్రీ స్పిరిట్ లాగా ఉండాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారండి. మీ పట్ల చాలా అట్రాక్షన్ పెరుగుతుంది, చాలా ప్యాషనేట్గా ఉన్నారు. మీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా గివప్ చేయకూడదు అని అనుకుంటున్నారు తను. దాని మీద ఈ రిలేషన్షిప్ మీద మీ వర్క్ చేయాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. అనుకోవటమే మీ పర్సన్. అది యాక్షన్లో పెట్టాలి. ఎంతకాలం ఉంటారు అలా బాధపడతా?
కాన్ఫ్లిక్ట్స్ మీకు గతంలో జరిగినవి తను మర్చిపోలేకపోతున్నారండి. ఆర్గ్యుమెంట్స్, ఆ కోపం ఏవైతే జరిగినాయో మీ ఇద్దరి మధ్య అవి తను మరవలేకపోతున్నారన్నమాట. తను ఆర్గ్యుమెంట్స్ చేయటం, బ్యాడ్ లాంగ్వేజ్ ఉపయోగించటం, మ్యానిపులేట్ చేయటం, తన ఈగో క్లాష్ అయిందన్నమాట. ఈగో ఎక్కువ ఉన్న పర్సన్ ఈ పర్సన్, అందులో థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్సు అన్నీ తోడై వాటితో బాధ మాట మాట పెరిగినప్పుడు తనను బాధ పెట్టే మాటలు కూడా ఇటు నుంచి కూడా వస్తాయి కదా. నేనంటే పర్లేదు, తనంటే పర్లేదు, మీరంటే అది తను తీసుకోలేరన్నమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ ఈ పర్సన్. చాలా అసూయ ప ఎక్కువ ఉంటుంది. హెల్త్ పరంగా మాత్రం కొంచెం ఇబ్బంది పడుతున్నారండి. Three of pentacles. Team work చేస్తున్నారండి. తన గోల్స్ ఏంటి అనేది షేర్ చేసుకుంటున్నారు, కొలాబరేషన్ చేసుకుంటున్నారు. తన ఎఫర్ట్ ఏంటి, ఎంతవరకు పెట్టాలి ఏంటి అనేది తను చూ చూస్తున్నారు. వారి ఎనర్జీ మాత్రం మీ వైపుకు లాగుతూ ఉందండి. మీతో కమ్యూనికేట్ చేయాలి, తన తన గురించి అన్నీ షేర్ చేసుకోవాలి, మీతో మీట్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది. ఇదండి ఈరోజు మీ పర్సన్ గురించి, మీ గురించి. ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.